హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాధ పలుకగనేలా. మనం శ్రీమద్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో వామనావతార ఘట్టాన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం. బలిచక్రవర్తి వామనుడికి 1-2 అడుగుల నేల ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. రాక్షస గురువైనటు శుక్రాచార్యుడు, వద్దురా, వచ్చినవాడు మాయావి, నిన్ను మోసం చేస్తాడు, నువ్వు కనుక దానం ఇచ్చినట్లయితే 3 అడుగులు కాదురా ముల్లోకాలు ఆక్రమిస్తాడు, అప్పుడు ఎక్కడుంటావు నువ్వు, నీకు ఉనికి లేకుండా చేస్తాడు, నా మాట విను, వద్దు నాయనా అని చెప్పాడు. బలిచక్రవర్తి, నేను మాట ఇచ్చాను కదా, ఈ మాట తప్పేది లేదు, ఎందుకు అడిగేటటువంటి వాడు సామాన్యుడా కాదు కదా, ఆ అడిగే చెయ్యి ఎంత గొప్పది, ఎంత భద్రహస్తం అది, అందరికీ అభయంబులిచ్చు చెయ్యి అని అన్నమాచార్యుల వారు చెప్పినట్లు సర్వలోకాలకు కూడా భయాన్ని పోగొట్టి అక్షయమైన సంపదలను అనుగ్రహించేటటువంటి అద్భుతమైనటువంటి భద్రహస్తం అది. ఆ వేళ అమ్మవారి యొక్క కొప్పు పైన, శరీరం పైన, పైట పైన, పాద పద్మాలపైన, చెక్కిళ్లపైన, పల్లెళ్ళపైన రోజు రోజుకు రోజు రోజుకి నూతన మర్యాదం చెందేటటువంటి భద్రహస్తం కదా. అలాంటి గొప్పదైనటువంటి ప్రభావవంతమైనటువంటి హస్తం కింద ఉండి నా చెయ్యి పైన ఉండటం ఎంత అదృష్టం గురువుగారు, ఎంత మేలయ్యా, ఈ రాజ్యం ఏ పాటిది, ఇది ఏమైనా శాశ్వతంగా ఉండేదే, పోనీ కాయంబు ఆ నాపాయమే, ఈ దేహం ఏమన్నా చిరకాలం స్థిరంగానే ఇలాగే ఉంటుందా? కాబట్టి నాకు నరకం దాపరించినా సరే, బంధనం సంప్రాప్తించినా సరే, భూమండలం అదృశ్యమైనా సరే కాక, నిరయంబైన నిబద్ధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన జమున్ కానిమ్ము కానిమ్ము రానిమ్ము భో హరుడైన హరి అయిన ఎవడైతే నాకేమయ్యా, ఇచ్చేది ఇచ్చేది మాట తప్పేది లేదన్నాడు. ఇన్ని ఏమన్నా ఏం చెప్పినా ఆయన లేరు గురువుగారు. అప్పుడు ఆయన అన్నాడు, స్వామి, బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక బడుగాక మాట తిరుగలేరు మానధనులు.
బాగా బతికినా లేదా గొప్ప గొప్ప కష్టాలకు గురైనా, దారిద్ర్యం నన్ను సంభవించినా, నా ప్రాణానికి ధనానికి ఐశ్వర్యానికి చేటు కలిగిన ఆఖరాగా చావు వచ్చినా సరే మానధనులైనటువంటి వాళ్ళు మాట తప్పరు కదా, నేను అంతేను అన్నాడు. ఆ సందర్భంలో ఏం చెప్పినా వినలేదు. బలిచక్రవర్తి సిద్ధపడ్డాడు దానం ఇవ్వటానికి. బలిచక్రవర్తి గారి యొక్క ధర్మపత్ని వింధ్యావళి అంటారు. ఆమె చంద్రులంటి చక్కని సౌందర్య రాశి. ఆమె చాలా గొప్పదైనటువంటిది. ఆమె భర్త గారు సైగ చేశారు తీర్థం తీసుకొని రమ్మని చెప్పి. భర్త గారి యొక్క సూచనను గమనించింది. బ్రహ్మచారి అయినటువంటి వటు, మాయావటువైనటువంటి బ్రహ్మచారి వటువు కాళ్ళు కడగడానికి బంగారు కలశంతో నీళ్లు తెచ్చింది. అప్పుడు వామనుడితోటి బలిచక్రవర్తి అంటే బలి అంటాడు, ఓ బ్రహ్మచారి లేవయ్యా, మహానుభావ ఇటు రావయ్యా, నీవు అడిగింది ఇస్తాను, నీ పాదాలను కడగనివ్వు, ఇంకా ఆలస్యం దేనికి అన్నాడు. అంటే బలిచక్రవర్తి రెండు చేతులతోటి కడగడానికి అనుకూలంగా వామనుడు తన మొదట కుడి పాదాన్ని చాచాడు. ఆ పాదం యోగులు దేవతలు కోరుకునే సంపదలన్నీ కూడా అఖండమైన ఐశ్వర్యాన్ని సమకూర్చేటటువంటిది. భక్తితో వంగినటువంటి లక్ష్మీదేవి నొసటి మీద కస్తూరి పంకంతో కూడినటువంటిది, పద్మాల పరిమళం కుబాళించేది. ఆ పాదం వేదాల యొక్క రాశి, ఆ రాశిని అందిగా అందగించుకున్నటువంటి పద్మం అది. వామనుడు విష్ణువు కుడి పాదాన్ని బలిచక్రవర్తి కడిగాడు. ఆ పాదం దేవతలను కష్టాల నుంచి కాపాడేది కదా, కలకాలము కూడా క్షేమం మేలు కలిగించేది లోకాలకి. అన్ని ఉపనిషత్ శిరోభూషణం అది, భవబంధాలను పోకార్చేటటువంటిది, మోక్షాన్ని ఇచ్చేటటువంటి పాదం. అప్పుడు ఆ చక్రవర్తి వామనుని ఎడం పాదాన్ని కూడా కడిగాడు. పవిత్రమైన జలాలని ఆపోహిష్టామయోభోహతానవూర్జే తధాతన అంటూ తలపైన చల్లుకున్నాడు. ఆచమనం చేశాడు. దేశం కాలం వాళ్ళను గణనం చేశాడు. చెప్పి ఆయన చేయి చాచాడు. అయ్యా బలిచక్రవర్తి చేతులు చాచి వామనుణ్ణి ఘనంగా పూజించాడు. బ్రాహ్మణుడివి, ప్రసిద్ధమైన వ్రతనిష్ఠుడివి నువ్వు, సాక్షాత్ విష్ణు స్వరూపుడవే, వేదాలన్నీ తెలిసినటువంటి వాడివి. అలాంటి మహానుభావుడు నీకు 3 అడుగుల నేల దానం చేస్తున్నాను అని పలికి ఇది భగవంతుడికి ప్రీతి కలిగించుగాక అన్నాడు. విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి అంచున్ క్రియాక్షిప్రుండై ధనజేశ్వరండు పట్టుకున్ చేసాచి పూజించి బ్రహ్మప్రీతం మని ధరవోసె భువనంబు ఆశ్చర్యమున్ పొందగన్.
ఆ సమయంలో ఆ నీళ్లు, ఆ కమండలంలో నీళ్లు పడకుండా ఉండేట్టుగా శుక్రాచార్యుడు ఆ కలశం రంధ్రానికి అడ్డుపడ్డాడు, కన్నడ్డం పెట్టాడు. అది గమనించాడు వామనుడు, మాయావి కదా. గమనించి ఆ దర్భ తీసుకొని ఆ పవిత్ర కొనతోటి ఆ కమండలంలో ఉండే రంధ్రంలోకి గుచ్చాడు. సరిగ్గా కన్ను అడ్డం పెట్టున్నాడు శుక్రాచార్యుడు. దాంతో శుక్రాచార్యుడికి ఆ కన్ను కాస్త పోయింది, గుడ్డివాడు అయిపోయినాడు కన్ను పోవడంతో. అప్పుడు ఏ ఆటంకం లేకుండా బలిచక్రవర్తి ధారపోశాడు. పవిత్రమైనటువంటి ఆ నీటి బిందువులని వామనుడు చేయికి వామనుడు తన చెయ్యి తీసుకున్నాడు. ఏ చెయ్యది? రాక్షస శిరస్సును ఖండించినటువంటి చెయ్యి, లక్ష్మీదేవిని ఆకర్షించడంలో గొప్పదైనటువంటిది, లక్ష్మీదేవి శిరోజాల చేత సేవించబడేటటువంటిది, నిర్మలమైనటువంటి ఆమె కుచాగ్రముల మీద మర్యాదలు, నూతన మర్యాదలను అనుభవించేటటువంటి యొక్క భద్రహస్తం అది. బలిచక్రవర్తి అందించినటువంటి ఆ దానధారను వామనుడు ప్రీతిగా స్వీకరించాడు. ఆ జలధార మునుల నియమాలకు ఆధారమైనటువంటిది, రాక్షస స్త్రీల కన్నీటి ధారలని పాలు చేసేటటువంటిది, అంతేకాదు రాక్షస రాజులను నిరాధారులుగా చేసి మార్చి పడేసేటటువంటిది. ఇక్కడ విశేషం, బలిచక్రవర్తి విష్ణువును దేశకాలాలను బాగా తెలిసినటువంటి వాడే, శుక్రాచార్యుడి మాటలు కూడా విన్నటువంటి వాడే. తనకు చేటు కలుగుతుంది అన్న విషయం కూడా ఆయనకి తెలుసు, వీడు కొంప ముంచుతాడు మాయావి అనే విషయం కూడా తెలుసు. అయినప్పటికీ ఆ దానం యోగ్యమైనదిగా భావించాడు. లోకంలో అంత మహానుభావుడు దాత ఎక్కడైనా ఉంటాడా? తన ప్రాణాంతకమని తెలుసు, తన మిగలడని తెలుసు, తన అహంకార మమకారాలను అణగదొక్కేవాడని తెలుసు. అన్నీ తెలిసి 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 ఈ రకంగా దానం చేశాడే. ఇలాంటి వాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా? కమలనాభునిరిగి కాలంబు దేశంబునిరిగి శుక్రుమాటలెరిగి నాశమెరిగి పాత్రమనచు నిత్యదానము బలి మహివదాన్యుడొకడు మరియు గలడే అంటాడు పోతన్న గారు. ఓ పరీక్ష మహారాజా, శుకమహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్ష మహారాజా, సమస్త భూతాలకు కూడా అధిపతి సాక్షాత్తు నారాయణుడు కదా, మహావిష్ణువు కదా. ఆయనకి బలిచక్రవర్తి దానం చేయడంతో అన్ని దిక్కులు కూడా సంతోషించాడు, కళకళలాడిపోయినాయట. పంచభూతాలు బలి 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 అన్నాయట. శభాష్ బాగుందయా అన్నారట. క్షితిదానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించు అతడును దురితచ్యుతులై శతవత్సరములు శతముఖ లోకమున క్రీడు సలభదురలమిన్.
ఇది ఏమి వేడితిని నీమది వగవగ ధారవోయుమా, సత్యము పెంపొందవ కోరిన అర్థం విధి ఇచ్చుట ముజ్జ గంబులిచ్చుట మాకున్నన్నాడు వామనుడు. మాయా బ్రహ్మచారి అంటున్నాడు, భూమిని దానమిచ్చినటువంటి వాడికి, దాన్ని ప్రీతిగా స్వీకరించిన వాడికి కూడా పాపాలన్నీ పోతాయి. వారు సంతోషంగా స్వర్గలోకంలో నూరేళ్లు విహరిస్తారు. అందువల్ల ఏ దానము భూదానానికి సమానం కాదు. కాబట్టి భూదానం ఇచ్చినటువంటి నీకు రెండు లోకాల్లో కూడా కీర్తి పుణ్యము కలుగుతుంది అని పలికి అన్నాడు. నేను ఎందుకు దీన్ని అడిగానని నీ మనసులో చింతించకుండా దానమివ్వు, సత్యం వృద్ధి పొందేటట్టుగా దీన్ని అడిగాను. ఈ మూడడుగులు ఇచ్చావనుకో నాకు మూడు లోకాలు ఇచ్చినట్లే అన్నాడు వామనుడు. ఆ మాట విన్నప్పుడు, ఆ రకంగా అన్న మాటలు విన్న బలిచక్రవర్తి ఎంతో సంతోషించాడు. ఈ పొట్టి బ్రహ్మచారి ఎంత గట్టివాడు, ఈ చిట్టి బుద్ధులను పుట్టినవాడు పుట్టి నేర్చుకున్నాడా, పుట్టకముందే నేర్చుకున్నాడా, పుట్టిన తర్వాత నేర్చుకున్నాడా, ఏమిరా ఇతని పొట్ట నిండా మాయలే ఉన్నాయే. పుట్టి నేర్చుకొనెను పుట్టుక నేర్చెను చిట్టి బుద్ధులిట్టి పొట్టి ఒడుగు పొట్టనున్న వెల్ల భూమెలు అని నవి ఎలమి ధరణి దానమిచ్చినప్పుడు. బలిచక్రవర్తి. జై శ్రీరామ్.